హలో అండి, ఈరోజు వచ్చేసి సింపుల్గా చేదు లేకుండా కాకరకాయ ఫ్రై నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఇక్కడ ఈ ఫ్రై కోసం నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీ కాకరకాయలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటి మీద తొక్క మొత్తం తీసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు వీటిని వచ్చేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుందాము. ఇలా ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వచ్చేసి కొంచెం కళ్ళుప్పు వేసుకొని మనం చేత్తో గట్టిగా నొక్కుతూ ఒక రెండు నిమిషాలు ఇలా అన్నామంటే కాకరకాయలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా వాటర్ వాటర్గా వచ్చినప్పుడు అందులో నుంచి కొన్ని కాకరకాయ ముక్కల్ని తీసుకొని వాటర్ మొత్తం గట్టిగా పిండేసి వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా చేయడం వల్ల కాకరకాయ ఫ్రై అనేది చేదేమీ ఉండదు, ఫ్రై టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇందులో వచ్చిన వాటర్ మొత్తాన్ని పడబోసేసుకుందాము. ఇప్పుడు ఫ్రై కోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. కాకరకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ వేసేసి తాలింపునైతే కొంచెం వేయించుకుందాము. ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందాము. ఇలా ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా పిండేసి పక్కన పెట్టేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలను, వాటిని కూడా వేసేసుకుందాము. ఇలా కాకరకాయ ముక్కలను వేసేసుకొని ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకుందాము. తర్వాత వచ్చేసి రుచికి సరిపడా సాల్టు. ఆల్రెడీ మనం ముక్కలు ముక్కల్లో వేసాం కాబట్టి సాల్ట్ అయితే చూసేసి వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కాకరకాయ ముక్కలను అయితే మగ్గించుకుందాము. ఇలా మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి రుచికి సరిపడా కారం అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. ఆయిల్లో కాకుండా ఇలా మధ్యలో వేయటం వల్ల కూర టేస్ట్ అయితే బాగుంటుంది.
కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలిపేసి, ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను ఎండు కొబ్బరి పౌడర్ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి బెల్లము, స్పూన్ బెల్లం వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుంటే టేస్టీ టేస్టీగా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.